ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు ఉచిత ఇసుక పాలసీ లేవడం నిజంగా అభినందనీయమండి ఇది ఇది తీసుకురావడం వల్ల నిజంగా పేద ప్రజల పాలట నిజంగానే ఒక గొప్ప వరంగా చెప్పవచ్చు ఎందుకంటే సామాన్యులు కూడా ఉచితంగా ఇసుక ద్వారా వాళ్ళ యొక్క కళలు కూడా నెరవేరుతూ ఉన్నాయని ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము నిజంగా మన యొక్క ఉమ్మడి ప్రభుత్వం అనేది పేదవాడి కళలు నెరవేర్చడానికి ఒక సామాన్యులు కూడా సొంత కళలు నెరవేర్చుకోవడానికి ఈరోజు ఉచిత పాలసీని తీసుకురావడం జరిగింది ఈ పాలసీతో పాటు జీవో నెంబర్ నలభై నూరు కూడా చేయడం జరిగింది ద్వారా ఏంటంటే కూడా ప్రతి ఒక్కరు కూడా అందుబాటులోకి ఇసుక పాలసీ తీసుకురావడం జరిగిందండి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కొన్ని వేల కోట్ల యొక్క పండుగల ఇసుకను కూడా మాఫీ చేయడం జరిగింది మాఫియా చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జగన్ అను కోర్చి మొత్తం కొన్ని కోట్ల ఇసుకను పోచ్చుకొని దాని ద్వారా ఎలా అంటే రాష్ట్రంలో మొత్తం సర్వనాశనం చేశారు ఈ యొక్క ఎలా ఉందంటే ఒక సామాన్యుడి కట్టుకోవాలంటే ఐదు లక్షలు అవుతాయి అందులో మూడు లక్షల రూపాయలు ఇస్తే అయితే ఈయన సామాన్యుడి గృహాలు ఎలా నిర్మించుకుంటారండి ఇలాంటి పరిస్థితులు మనం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చూసాము దీనికి దీనికి వ్యతిరేకంగా మన మన చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ టైంలో ఏదైతే హామీ ఇచ్చారో ఎన్నికల సమయంలో ఉచితంగా ఇసుక పంపిణీ చేస్తామని చెప్పిన విధంగానే నెల రోజులు రావకుండానే నెల రోజుల లోపే మన చంద్రబాబు నాయుడు గారు మనందరికీ అందరూ కూడా అందుబాటులో తీసుకురావడం జరిగింది దీని ద్వారా బడుగు బలహీన వర్గం అభివృద్ధి కాకుండా రాష్ట్రం యొక్క అభివృద్ధి ప్రగతి కూడా ఈ సందర్భంగా మనందరూ కూడా రాబోయే రోజుల్లో జరగబోతా ఉందనేసి ప్రజలకు మరొకసారి తెలియజేస్తూ ఉన్నాము ఇది ఇసుక ఉచితంగా ఇవ్వడమే కాకుండా అమల్లోకి వచ్చిన వెంటనే విజిలెన్స్ కమిటీలు అంటే పర్యవేక్షణ కూడా ఉంటాయండి মানুহে তেলজেছা মানে కమిటీలో సుప్రీంకోర్టు హైకోర్టు ఎన్జిటి వాళ్ళు కూడా ఇట్లా ఆధ్వర్యంలో జరుగుతుందండి ఇది అంతేకాకుండా జిల్లా స్థాయిలో కూడా కలెక్టరు సబ్ కలెక్టర్ జాయింట్ కలెక్టర్ అదేవిధంగా మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇట్లా ప్రతి ఒక్కరు కూడా ఆర్టీఓ ఇలా ఒక కమిటీగా ఏర్పడి ఇసుకలో కూడా ఎటువంటి అవకతవకలు లేకుండా వారి ఆధ్వర్యంలో సక్రమంగా ఇసుక పంపిణీ చే జరిగేలా కూడా జరుగుతుందనేసి మన తెలుగుదేశం ప్రభుత్వం చెప్పడం జరిగింది ఈ విధంగా ప్రజలందరూ కూడా సామాన్యులని కాదు బడుగు బలహీన వర్గాలనే కాదు అందరూ కూడా అందుబాటులో ఉండేలాగా ఉచిత పాలసీని తీసుకొచ్చినట్టు